Welcome to Mahabharat Competitive Academy YouTube channel. మా ఛానల్ చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీ నుంచి భారతదేశం ఉనికి అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. అసలు భారతదేశానికి ఆ పేరు ఎట్లా వచ్చిందంటే, భారతదేశంపై దండయాత్ర చేసిన గ్రీకులు భారతదేశంలో సింధు నది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను వీళ్ళు ఇండోయన్లుగా పిలిచేవారు. ఎట్లా పిలిచేవారండి? ఇండోయన్ ఇండోయన్లుగా పిలిచేవారు, ఇండోయిన్లుగా. తరువాత పదిహేడవ శతాబ్దాల్లో బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత దీనిని ఇండియన్గా పిలవటం జరిగింది. ఎవరండి? బ్రిటిష్ వారు. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఇండియాగా పిలవటం జరిగింది. అయితే భారతదేశం యొక్క ఉనికి గురించి చూద్దాం. భారతదేశం ఎనిమిది డిగ్రీల నాలుగు, ముప్పై ఏడు డిగ్రీల ఆరు ఉత్తర అక్షాంశాల, అలాగే అరవై ఎనిమిది డిగ్రీల ఏడు, తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశం అనేది ఉంది. భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. ఇది మొత్తం ఉపరితల విస్తీర్ణంలో zero point fifty seven percentage ఉంది. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు మొత్తం ఉపరితల విస్తీర్ణంలో zero point fifty seven percentage ఉంది.
భారతదేశం.
విస్తీర్ణ పరంగా ప్రపంచంలో ఏడవ స్థానంలో ఉంది. అయితే ఒకటవ స్థానంలో రష్యా, రెండవ స్థానంలో చైనా, మూడవ స్థానంలో అమెరికా అమెరికా నాలుగవ స్థానంలో కెనడా, ఐదవ స్థానంలో బ్రెజిల్ బ్రెజిల్ ఆరవ స్థానంలో ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా ఏడవ స్థానంలో భారతదేశం అనేది ఉంది. అయితే భారతదేశాన్ని రెండు సమాన అర్ధభాగాలుగా విభజించేది కర్కట రేఖ. భారతదేశాన్ని ఇదిగో ఇట్లా చూడండి, భారతదేశాన్ని కర్కట రేఖ అనేది రెండు సమాన అర్ధ భాగాలుగా చేస్తుంది. దీన్ని ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశ రేఖను కూడా పిలుస్తారు. అయితే ఈ కర్కట రేఖ అనేది భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాల గుండా పోతుంది. దీనికి ఒక కోడ్ ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. అదేంటంటే రాచగుమ జాపత్రిమి. ఏమిటండి? రాచగుమ, రాచగుమ జాపత్రిమి. రా అంటే రాజస్థాన్, చ అంటే ఛత్తీస్గఢ్, గు అంటే గుజరాత్, మా అంటే మధ్యప్రదేశ్, జ అంటే జార్ఖండ్, పా అంటే పశ్చిమ బెంగాల్, త్రీ అంటే త్రిపుర, మీ అంటే మిజోరం. కర్కట రేఖ కర్కట రేఖ అనేది ఎనిమిది ఎనిమిది రాష్ట్రాల గుండా పోతుంది. అయితే ఇక్కడ బిట్టు ఎలా అడుగుతారంటే ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో కర్కట రేఖ కర్కట రేఖ పోవుచున్న రాష్ట్రాలలో కానిదేది అనే బిట్టు అడగటం జరుగుతుంది. అయితే కానిదేదని తెలియాలంటే మనకు వచ్చినవేవో తెలియాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు తూర్పు రేఖాంశం. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. భారతదేశం యొక్క ప్రామాణిక సమయాన్ని ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆధారంగా లెక్కించడం జరుగుతుంది. ఇది ఇంగ్లాండ్ సమయానికంటే ఐదున్నర గంటల ముందు ఉండడం జరుగుతుంది. ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం అనేది ఐదు రాష్ట్రాల గుండా పోతుంది. అవి ఒకటవది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఇది ఎక్కడంటే కాకినాడ. రెండవది ఒడిశా. ఒడిశాలో ఎక్కడంటే కోరాపుట్. మూడవది ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్లో రాయ్పూర్, రాయపూర్, బైకంఠపూర్. నాలుగవది మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇందులో రేవా, జబల్పూర్. ఐదవది ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్ వారణాసి, అలహాబాద్, మీర్జాపూర్లోని శంకర్గర్ కోట. కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి పాండిచ్చేరిలోని యానం ప్రాంతం గుండా కూడా పోతుంది. అయితే భారతదేశంలో చిట్ట చివరి ప్రాంతాల గురించి ఒకసారి చూద్దాం. భారతదేశంలో ఉత్తరాన ఉత్తరాన గల చిట్ట చివరి ప్రాంతం ఇందిరా కాల్. ఏమిటండి? ఇందిరా కాల్. ఇందిరా కాల్ ఇది ఎక్కడండి? ఉత్తరాన. భారతదేశంలో దక్షిణాన గల చిట్ట చివరి ప్రాంతం ఇందిరా పాయింట్. భారతదేశంలో దక్షిణాన గల చిట్ట చివరి ప్రాంతం ఇందిరా పాయింట్, ఇందిరా పాయింట్. అలాగే భారతదేశంలో తూర్పున గల చిట్ట చివరి ప్రాంతం కిబూటు. ఏమిటండి? తూర్పున కిబూటు. అలాగే భారతదేశంలో పశ్చిమాన గల చిట్ట చివరి ప్రాంతం రన్ ఆఫ్ కచ్. ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్. పశ్చిమాన చిట్ట చివరి ప్రాంతం రన్ ఆఫ్ కచ్. ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్లో ఉంది. అలాగే భారతదేశంలో ప్రధాన భూభాలు భూభాగాల్లో చిట్ట చివరి ప్రాంతం కన్యాకుమారి. ఏమిటండి? ప్రధాన ప్రధాన భూభాగంలో చిట్ట చివరి కన్యాకుమారి. భారతదేశంలో దక్షిణాన గల చిట్ట చివరి ప్రాంతం ఇందిరా పాయింట్. అలాగే ప్రధాన భూభాగాల్లో చిట్ట చివరి ప్రాంతం ఏమిటంటే కన్యాకుమారి.
ఇప్పుడు వాడు ఎట్లా అడుగుతాడంటే బిట్స్ అనేవి, భారతదేశంలో ఉత్తరాన గల చిట్ట చివరి ప్రాంతం ఏమిటి? ఏమిటండి? ఇందిరా కాల్. భారతదేశంలో దక్షిణాన చిట్ట చివరి ప్రాంతం ఏమిటి? ఇందిరా పాయింట్. ఇలా ప్రశ్నలు అనేవి అడగటం జరుగుతుంది. అయితే భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రాలు ఒక నాలుగు చూద్దాం. ఒకటోది రాజస్థాన్, రెండవది మధ్యప్రదేశ్, మూడవది మహారాష్ట్ర, నాలుగవది ఉత్తరప్రదేశ్. రాజస్థాన్, మధ్యప్రదేశ్, మూడు మహారాష్ట్ర, మహారాష్ట్ర, నాలుగు ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్. ఇక్కడ బిట్ ఎట్లా అడుగుతాడంటే ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో విస్తీర్ణ పరంగా విస్తీర్ణ పరంగా ఈ క్రింది వానిలో సారీ ఈ క్రింది రాష్ట్రాలలో విస్తీర్ణ పరంగా వరుస క్రమాన్ని అమర్చండి, వరుస క్రమాన్ని అమర్చండి. ఇలా బిట్ అడగడం అనేది జరుగుతుంది. అయితే భారతదేశంలో అత్యధిక జనాభా గల రాష్ట్రాలు ఒకటి ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రెండు మహారాష్ట్ర, మహారాష్ట్ర, మూడు బీహార్, నాలుగు పశ్చిమ బెంగాల్. మూడు బీహార్, నాలుగు పశ్చిమ బెంగాల్. ఈ క్రింది వాణిలో ఈ క్రింది వాణిలో అత్యధిక జనాభా గల రాష్ట్రాలలో వరుస క్రమాన్ని అమర్చండి, వరుస క్రమాన్ని అమర్చండి. ఇలా బిట్ ఫ్రేమ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఎక్కువ సరిహద్దు గల రాష్ట్రాలు, భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం ఏమిటంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ అనేది ఎనిమిది రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంటుంది. రెండవది అస్సాం. అస్సాం అనేది ఏడు రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంటుంది. అలాగే ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు గల రాష్ట్రాలు రెండు, ఒకటి సిక్కిం, రెండు మేఘాలయ.
ఇతర దేశాలతో అంతర్జాతీయ ఒప్పందాలు. డ్యూరెండ్ రేఖ, డ్యూరెండ్ ఇది భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఒప్పంద రేఖ. అలాగే పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఒప్పంద రేఖ. ఇది పద్దెనిమిది వందల తొంభై మూడులో లార్డ్స్ డౌన్ గవర్నర్ జనరల్గా ఉన్న సమయంలో ఈ ఒప్పందం అనేది జరగటం జరిగింది. తర్వాత రాడ్ క్లిప్ రేఖ, రాడ్ క్లిప్ ఇది భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఒప్పంద రేఖ. తర్వాత అంతర్జాతీయ సరిహద్దు రేఖ, అంతర్జాతీయ సరిహద్దు రేఖ ఇంటర్నేషనల్ బార్డర్ లైన్. ఇది సవాయి నుంచి మాధపూర్ వరకు ఉన్న రేఖ. తర్వాత ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్, ఇది నియంత్రణ రేఖను కూడా అంత అంటారు. అలాగే పూంచ్ రేఖను కూడా పిలుస్తారు. ఇది మాధపూర్ నుంచి N J nine eight four two వరకు పాక్ ఆక్రమిత కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ మధ్య వెంబడించి ఉంది. ఇది ఒక అనధికార సరిహద్దు రేఖ. తర్వాత వచ్చేసి A G P L, A G P L actual ground position level, ఇది N J nine eight four two నుండి ఇంద్రకాల్ వరకు వెంబడించి ఉంది. తర్వాత L O A C line of actual control, ఇది భారత్ చైనాల మధ్య వెస్ట్రన్ సెక్టర్లో ఉంది. తర్వాత వచ్చేసి మెక్మోహన్ రేఖ, మెక్మోహన్ రేఖ ఇది భారత్ చైనాల మధ్య ఈస్టర్న్ సెక్టార్ వెంబడించి ఉంది. ఇది పంతొమ్మిది వందల పద్నాలుగులో సిమ్లా ఒప్పందం అనుసరించి భారత్ టిబెట్ మధ్య కుదిరిన ఒప్పందం. తర్వాత ఇరవై నాలుగు డిగ్రీల సమాంతర రేఖ, సమాంతర రేఖ ఇది గుజరాత్లోని రన్ ఆఫ్ కచ్లో సర్క్రిక్ ప్రాంతంలో పాకిస్తాన్ గుర్తించిన సరిహద్దు ఇది. అయితే పాకిస్తాన్కి భారత్కు మధ్య ఇది వివాదాస్పదంగా ఉంది.
ఇతర దేశాలతో ఏ ఏ రాష్ట్రాలు సరిహద్దును కలిగి ఉన్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ఘనిస్తాన్ అనేది చూద్దాం. ఆఫ్ఘనిస్తాన్తో ఒకే ఒక రాష్ట్రం సరిహద్దును కలిగి ఉన్నది, అది జమ్మూ కాశ్మీర్. ఆఫ్ఘని ఆఫ్ఘనిస్తాన్తో ఏమిటంటే జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ అనేది ఆఫ్ఘనిస్తాన్తో నూట ఆరు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉన్నది. నూట ఆరు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉంది. అలాగే ఇతర దేశాలతో అతి తక్కువ సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. తర్వాత పాకిస్తాన్. పాకిస్తాన్తో చూడండి జమ్మూ కాశ్మీర్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ నాలుగు రాష్ట్రాలు అనేవి సరిహద్దును కలిగి ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్లు అంటే మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల భూ సరిహద్దును పాకిస్తాన్తో కలిగి ఉన్నాయి. అయితే ఎక్కువ సరిహద్దు అనేది పాకిస్తాన్తో జమ్మూ కాశ్మీర్ అనేది కలిగి ఉంది, జమ్మూ కాశ్మీర్. తర్వాత చైనా. చైనాతో లడక్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్లు అంటే నాలుగు వేల యాభై ఏడు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. ఎక్కువ ఏ రాష్ట్రంతో భూ సరిహద్దు కలిగి ఉందంటే లడఖ్తో భూ సరిహద్దును కలిగి ఉంది. తర్వాత నేపాల్. నేపాల్ అనేది ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, పశ్చిమ బెంగాల్ అనేవి నేపాల్తో భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్లు అంటే పదిహేడు వందల యాభై రెండు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉంది. నేపాల్తో అత్యధిక విస్తీర్ణం కలిగి ఉన్న రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్. తర్వాత భూటాన్. భూటాన్తో అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్ అనేవి భూ సరిహద్దులు కలిగి ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్లు అంటే ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. తర్వాత బంగ్లాదేశ్. బంగ్లాదేశ్తో అస్సాం, త్రిపుర, మిజోరం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్. ఏంటండి? అస్సాం, త్రిపుర, మిజోరం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్ అనేవి భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్ అంటే నాలుగు వేల తొంభై రెండు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. అయితే అత్యధిక భూ సరిహద్దును కలిగి ఉన్న దేశం అంటే దేశం ఏమిటంటే బంగ్లాదేశ్. అలాగే బంగ్లాదేశ్తో అత్యధిక భూ సరిహద్దును కలిగి ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పూర్తిగా భారతదేశంలో భూపరివేష్టితమై ఉన్న దేశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్కి మనకి వివాదాస్పదం కలిగి ఉన్న ప్రాంతం మతభంగ. తర్వాత మయన్మార్. మయన్మార్తో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్లు అంటే పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్ అనేది అత్యధికంగా మయన్మార్తో భూ సరిహద్దును కలిగి ఉంది. అన్ని కంప్లీట్ అయినట్టేనా? China, Nepal, Bhutan, Bangladesh, Myanmar, Pakistan. Okay, thank you for watching our videos.